చాలామంది, అంటే ఒక 60 నుంచి 70% మంది ఇతరుల కోసమే బతికేస్తున్నాం. మన ఆశలు, ఆశయాలు కూడా వదిలేసి ఒకరి మెప్పు కోసం బతుకుతూ మనల్ని కూడా కోల్పోతున్నాం. ఎప్పుడూ ఒకరి కోసమే జీవిస్తే మరి మన కోసం మనం ఎప్పుడు ఉంటాం? ఈ ప్రశ్నకు సమాధానం ఈ అందమైన కథలో తెలుసుకుందాం. ఒక నగరంలో అరుణ్ అనే యువకుడు ఉండేవాడు. అరుణ్కు చిన్నప్పటి నుంచి బొమ్మలు గీయడం, ప్రకృతిని ఫొటోస్ తీయడం అంటే చాలా ఇష్టం. కానీ అతనికి తన అభిరుచుల కంటే ఇతరులు తన గురించి ఏమనుకుంటారో అనే ఆలోచనే ఎక్కువ. అతని లక్ష్యం ప్రతి ఒక్కరి దృష్టిలో పర్ఫెక్ట్ అనిపించుకోవడం. అలా అరుణ్ తన నిజమైన వ్యక్తిత్వాన్ని దాచి తన స్నేహితుల కోసం, చుట్టుపక్కల వాళ్ళ కోసం ముసుగు వేయడం మొదలుపెట్టాడు. అతని స్నేహితులు సాహస క్రీడలు ఇష్టపడేవారు. నిజానికి అరుణ్కి ఎత్తు అంటే భయం. కానీ వాళ్ళతో గ్రేట్ అని అనిపించుకోవడం కోసం ప్రతి సాహసంలోనూ ముందు ఉండేవాడు. లోపల భయంతో వణికిపోయినా నవ్వుతూ ఉండేవాడు. కాదు, నవ్వును నటించేవాడు. అతనికి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అన్నా కోడింగ్ అన్నా పెద్దగా ఆసక్తి లేదు. కానీ ఆ ఉద్యోగాన్ని స్టేటస్గా భావించే ఇతరుల కోసం రాత్రి పగలు కష్టపడి తాను ఇష్టపడని పనిలోనే ఆనందం ఉన్నట్లు నటించేవాడు. ఇలా ప్రతీ దానిలో నటించి నటించి కొద్ది కాలానికే అరుణ్ తన నిజమైన వ్యక్తిత్వం గురించి మర్చిపోవడం మొదలుపెట్టాడు. అతను కేవలం ఇతరుల అంచనాలను నెరవేర్చే రోబోలా మారిపోయాడు. లోపల ఒంటరితనం, అసంతృప్తి పెరిగిపోయాయి. ఇదిలా ఉండగా ఒకరోజు తన రూమ్ క్లీన్ చేస్తూ ఉండగా అతని గదిలో దుమ్ము పట్టి ఉన్న తన పాత స్కెచ్ బుక్ మరియు కెమెరా కనిపించాయి. వాటిని చూసినప్పుడు తన చిన్ననాటి కలలు, అభిరుచులు గుర్తొచ్చి అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను ఎవరు? ఈ నవ్వు నాది కాదు. ఈ ఆనందం నాది కాదు. నా జీవితాన్ని ఇతరుల అభిప్రాయాల జైలులో బంధించుకున్నాను. నా అసలైన నేను ఎక్కడా? దాన్ని ఎక్కడో కోల్పోయాను అని తనను తాను ప్రశ్నించుకున్నాడు.
C.
మరుసటి రోజు తన పాత స్నేహితుడు కార్తిక్తో ఈ విషయం పంచుకున్నాడు.
Thank you.
కార్తిక్ చాలా సరళంగా తన కలను గురించి చెప్పాడు.
C. Thank you.
అతనికి పాటలు రాయడం అంటే ఇష్టం.
C.
తను అందులోనే ముందుకు వెళుతున్నాడు, సంతోషంగా ఉన్నాను అని చెప్పాడు.
Thank you.
అరుణ్, నీవు బ్రతుకుతున్నది వేరే వాళ్ళ జీవితం, నీది కాదు.
C. Thank you.
నీ కలను ఎవరో మెచ్చుకోకపోయినా నీ ఆత్మ సంతృప్తి పడుతుంది.
C. Thank you.
నీకు నచ్చినది నీవు చేయి, సంతోషంగా ఉంటావు అని చెప్తాడు Karthik.
C. Thank you.
Karthik మాటలతో అరుణ్లో ఒక పెద్ద మార్పు వచ్చింది. అతను నెమ్మదిగా ముసుగు తొలగించడం మొదలుపెట్టాడు. అరుణ్ తన సాఫ్ట్వేర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఒక ఆర్టిస్ట్గా, ఫోటోగ్రాఫర్గా మారాడు.
నిజాయితీగా నాకు భయం, నాకు ఇష్టం లేదు అని చెప్పడం మొదలుపెట్టాడు. అతను గీసిన బొమ్మలను, తీసిన ప్రకృతి ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ప్రారంభంలో కొంతమంది స్నేహితులు అతన్ని విమర్శించారు. పిచ్చివాడు అన్నారు, మంచి ఉద్యోగం వదులుకున్నాడు అన్నారు. కానీ అరుణ్ పట్టించుకోలేదు. అతను మొదటిసారిగా తను ఇష్టపడే పని చేస్తున్నందుకు నిజమైన ఆనందాన్ని అనుభవించాడు. కొంతకాలానికి అతనికి ఆర్ట్ అండ్ ఫోటోగ్రాఫర్గా మంచి పేరు వచ్చింది. డబ్బుతో పోలిస్తే ఆ ఆత్మ సంతృప్తి అతనికి ఎంతో విలువైనదిగా అనిపించింది. ఈ కథ మనకి ఏం చెప్తోంది అంటే, ఇతరుల మెప్పు కోసం నిన్ను నువ్వు కోల్పోతే నీ జీవితం ఒక అబద్ధం అవుతుంది. నీకు నచ్చిన విధంగా నీ జీవితాన్ని బ్రతకడం నేర్చుకో. ప్రపంచానికి కావాల్సింది మరొక కాపీ కాదు, ఒరిజినల్ అయిన నువ్వు.